అరే నేను చచ్చిపోయి నేనెందుకు దయ్యం కావాలి? మన పాకిస్తాన్ బార్డర్లో భారతీయ సైనికులు చచ్చిపోతారు కదా, చచ్చిపోయిన నిజమైన భారతీయ సైనికులందరూ ఇబ్బంది పెట్టి పాకిస్తాన్ వాళ్ళను, నేపాల్ బార్డర్లో ఉన్న వాళ్ళను, బర్మా మయన్మార్ బార్డర్లో ఉన్న వాళ్ళను, శ్రీలంక బార్డర్లో ఉన్న వాళ్ళను, చాలా దేశం మన దేశం బౌండరీ ఉంది కదా. ఇప్పుడు ఇరాన్ ఇరాక్ మధ్య జరుగుతున్నదో, సౌదీలో జరుగుతున్నదో, లేకపోతే అమెరికా అణుబాంబు వల్ల చచ్చిపోయిన హిరోషిమా నాగసాకి జపాన్ వాళ్ళు దయాలయ వాళ్ళు పట్టచ్చు కదా. అంతది ఏది కాకుండా వీరప్పనన్న పట్టచ్చు కదా.
అంటే ఇటువంటి లాజిక్లు మీకే సాధ్యమైంది ఇక.
అరే సచ్చినోడు దయ్యమవుతాడంటే ఈ లాజిక్ ఏం కాదు. ఒక నలుగురు కలిసి అయోష అనే ఆమెని రామాలయం లోపల గర్భగుడిలో రేప్ చేసి నోట్లో గుడ్డలు పెట్టి చంపినప్పుడు ఆ తల్లి దయ్యమైపోయి తనను రేప్ చేసిన వ్యక్తులైనా పట్టకపోవునా? కామన్ సెన్స్ అప్లై చేస్తే అర్థమైద్ది కదా.
వారు ఇంకా ప్రేమింపరు, పగ పట్టుకొనరు. పగ పట్టుకొనరు అని అంటే అర్థం ఏంటో తెలుసా? ఒకవేళ నన్ను నువ్వు కిరాతంగా చంపేసినా నన్ను ఎందుకు చంపేసావురా అని మళ్ళీ ప్రేతాత్మ అయిపోయి నీ మీద ఫైట్ చేయడానికి నాకు ఇంక లేదు అవకాశం. అర్థమవుతుందా? ఒకవేళ ఆ అవకాశాలు ఉంటే ఈరోజు భూలోకం భూలోకంలా ఉండదు. ఎలా ఉంటుంది? భూమే ఉండదు కదండి. ఒకవేళ పగలు ఉంటే, ప్రేమలు ఉంటే ఈరోజు భూమి ఉంటుందా? ఎవరిని ఎప్పుడు వచ్చి ఎలా చంపేస్తాడో ఎవరికి తెలియదు. అందుకే అంటున్నాడు, వారు ఇంకా ప్రేమింపరు, పగ పట్టుకొనరు, అసూయపడరు. సూర్యుని కింద జరిగే వాటిలో దేని ఎందును వారికి ఎప్పటికీ వంతు లేదు. సూర్యుని కింద జరిగే వాటిలో వారికి ఎప్పటికీ కూడా వంతు లేదంటండి. ఒక విషయం చెప్పమంటారా? చెప్తాను, ఆలోచించండి. సూర్యుని కింద జరిగే వాటిలో ఎప్పటికీ వారికి వంతు లేదు అంటే నా మీదకి ప్రేతాత్మ వచ్చి అని చంపేసిందని చంపిందని కాదండి అన్నా సరే చెప్పండి, పోలీసులు నిన్నే తీసుకెళ్ళేట్టు వెళ్ళేస్తాడు. తెలుసా అది నీకు? ఎందుకంటే ఈ చట్టానికి చెప్పండి, చట్టం దృష్టిలో అవి లేవు. నువ్వు నమ్ముతావు నమ్ము. అందుకే చట్టం దృష్టిలో అలాంటి కేసులు తీసుకెళ్ళరు. ఎందుకు తెలుసా? నేరం చేసావా చేసావా అని ఒప్పుకో అంతే. అలాంటి సాకులు చెప్పు అనుకో ఇంకా డబుల్ కోటింగ్ ఉంటుంది. ఎందుకంటే సూర్యుని కింద జరిగే వాటిలో ఎప్పటికీ వారికి వంతు లేదు. ఎప్పటికీ వారికి వంతు లేదు ఏమనంటే సూర్యుని కింద జరిగే వాటితో వారికి ఎటువంటి సంబంధం లేదండి. వారు భూమి మీదకి రారు. చనిపోయిన తర్వాత ధనవంతుడు ఎలాగైతే పాతాళ లోకంలో బాధపడుతున్నాడో, చనిపోయిన తర్వాత నెమ్మది పొందే స్థలానికి లాజరు ఎలాగైతే వెళ్ళిపోయాడో, అలా ఒక మనిషి చనిపోయిన తర్వాత వారికి నిర్ణయించబడినటువంటి స్థలములకు వారు వెళ్ళిపోవలసిందే. వారికి ఏ స్థలంలో అయితే నిర్ణయించబడ్డా ఆ స్థలంలోకి వెళ్ళిపోవాల్సిందే వారు. వాళ్ళు భూమి మీదకి వచ్చే అవకాశాలు, భూమి మీదకి వచ్చి చిందులేసి, భూమి మీదకి వచ్చి నా ప్రియుడితో నేను ఉంటాను, నేను నా ప్రియుని ప్రేమించాను, అర్థమవుతుందా, నా ప్రియుడితో కొన్నాళ్ళు ఉంటాను అని భూమి మీదకి వచ్చి ప్రియుడితో ఉండడానికి అవ్వదు. నాకు పగ ఉండిపోయిందంటే ఆ పగ తీర్చుకొని వచ్చేస్తాను అని పగ తీర్చుకోవడానికి మళ్ళీ భూమి మీద ఉండడానికి ఉండదు. అందుకే ఏమంటున్నాడు అంటే సొలొమోను అయినటువంటి జ్ఞాని, సూర్యుని కింద జరిగే వాటిలో దేని ఎందును వారికి ఇక ఎప్పటికీ వంతు లేదు.